అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, TDP ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రోజు సోషల్ మీడియాలో ఏదో విధంగా బురద జరుగుతూనే ఉంది. ఐప్యాక్ లేదంటే వైసీపీకి సంబంధించిన మీడియా. మొట్టమొదట్లో ఫస్ట్ 2-3 డేస్లోనే కల్లెం హరికృష్ణారెడ్డి అనే మద్దతుదారుని సోషల్ మీడియాకి సంబంధించిన అతన్ని చంపేశారు అని చెప్పేసి ఫోటోలు వచ్చాయి, అన్నీ వచ్చాయి. తర్వాత వన్ డే తర్వాత వాడు నేను ఇంకా బతికే ఉన్నాను, నన్ను ఎవరు టచ్ చేయలేరు అని చెప్పేసి పెట్టాడు మెసేజ్. తర్వాత వైసీపీ వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, చంపేస్తున్నారు అని చెప్పేసి అన్నారు, ఎక్కడ ఏం జరగకపోయినా కూడా. ఆ తర్వాత శాండ్, ఇసుక అనేది అసలు ఫ్రీగా ఇవ్వట్లేదు, ఇంకా ఎక్కువ రేట్లు పెరిగాయి ఇప్పుడు అని చెప్పేసి కంపేర్ చేస్తూ పెడుతున్నారు. ఆ తర్వాత నిన్న రీసెంట్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదో అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన మీడియాలో కానీ పత్రికల్లో కానీ చేసుకుంటూ వచ్చారు. ఇంక మళ్ళీ కొత్తగా తల్లికి వందనంలో ఒక్కొక్కరికి కాకుండా ఓన్లీ ఇంటికి ఒక్కరికే ఇస్తున్నారు, అందరికి ఇవ్వట్లేదు అని చెప్పేసి స్టార్ట్ చేశారు. ఎప్పుడు వాళ్ళ బురద చల్లడం, వీళ్ళు కడుక్కోవడమే సరిపోతుంది. ఎప్పుడు సార్ పాలన సాగించేది? అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలాగే జరిగింది, అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలాగేనా? దీనికి ఎండ్ ఎక్కడ ముగింపు పలుకుతుంది? జనాలకి అంటే ఒక వార్త వస్తే దాన్ని నిజంగా నమ్మలేకపోతున్నారు పరిస్థితి. ఇంకా ఇంకా ఎంతకాలం ఇలా ఉండాలి? మీ విశ్లేషణ చెప్పండి సార్.
యా, 2014-19 మధ్య ఆనాడు Telugu desam Party ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ ఏ విధానాన్ని ఎంచుకుందో, ఏ విధానాన్ని అమలు చేసిందో, వాళ్ళ వ్యూహకర్తలు, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ నాయకులు, వాళ్ళ చేతిలో ఉన్న సొంత మీడియా ఒక స్ట్రాటజికల్ గా ఆనాటి ప్రభుత్వం మీద స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి స్వయంగా అసత్య ప్రచారాలు చేయడం జరిగింది. ఆ అసత్య ప్రచారాలు ఎంతటి పరాకాష్ఠకు చేరాయి అని అంటే, స్వయాన ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం ప్రభుత్వం 37 మంది సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే అందులో 33 కమ్మ సామాజిక వర్గం వారే ఉన్నారు అని చెప్పని ఒక అసత్య కథనాన్ని ప్రచారం చేశారు. ఆ రోజుల్లో అసలు అంటే ఎంత సక్సెస్ఫుల్ గా ఈ అసత్యాలు ప్రచారం చేశారంటే ప్రజలు కూడా నిజమేనని నమ్మేశారు. అగ్రిగోల్డ్ భూములు తెలుగుదేశం నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా కొట్టేశారు, హాయిలాండ్ లోకేష్ కొట్టేశాడు, సిఏఏ కన్వెన్షన్ జరిగిన సందర్భంగా లోకేష్ 25 లక్షల రూపాయల స్నాక్స్ తినేశాడు, వివేకానంద రెడ్డి గారిది నారాసుర రక్త చరిత్ర, అట్లాగే పోలవరం సవరించిన అంచనాలో 25,000 కోట్ల రూపాయల అవినీతి జరిగింది, పట్టిసీమ కాదు అది వట్టిసీమ, అమరావతి కాదు అది భ్రమరావతి, కాదు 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 కమరావతి, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, ఇట్లా రకరకాల ఆరోపణలు చేస్తా వచ్చారు. ఈ ఆరోపణల్ని నిజాలని చెప్పని ప్రజలను నమ్మించగలిగారు. ఆ నమ్మించిన పర్యవసానమే జగన్మోహన్ రెడ్డి అడిగిన ఒక్క ఛాన్స్ కి ప్రజలు ఆమోదం తెలిపి ఆశీర్వదించి అతనికి 175 స్థానాలు ఉన్న సభలో 151 స్థానాలతో అధికారం కట్టబెట్టారు. కట్టపెట్టిన తర్వాత కూడా అధికారంలో ఉండి కూడా ఇదే మసిబూసి మారాడిగా చేసే ప్రచారాలతోటే పబ్బం గడుపుకుంటూ వచ్చారు. ప్రభుత్వ ధనంతో వాళ్ళ సాక్షి మీడియాలో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చేవాళ్ళు, INPR ద్వారా తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరవేసేవాళ్ళు. కానీ ప్రజలు వీటిని పరిగణలోకి తీసుకోలే. ప్రజలకి కావాల్సింది మెరుగైన శాంతి భద్రతతో కూడిన జీవనం కావాలి, మెరుగైన ప్రమాణాలతో కూడిన జీవనం కావాలి, వారి బిడ్డలకి మెరుగైన ఉపాధి దక్కాలి, వాళ్ళకి ప్రాపరు సివిక్ కమ్యూనిటీస్ ఉండాలి, అన్ఇంటరప్టెడ్ పవర్ ఉండాలి, సరసమైన ధరకి కరెంటు దక్కాలి, అట్లాగే వాళ్ళ ఆస్తులకి రక్షణ ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో వీటిలో ఏ ఒక్క ప్రమాణాన్ని పాటించలేని పర్యవసానం, పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు తాను చేసిన వాగ్దానాల్లో చాలా వాటిని విస్మరించిన పర్యవసానం, రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా అధోగతి పాలు చేసిన పర్యవసానం, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు నేను బాధితుణ్ణి, నేను నిలబెట్టిన అభ్యర్థులందరూ సౌమ్యులు, మంచివాళ్ళు, ఆర్థిక స్తోమత అంతంత మాత్ర వాళ్ళే, నా ప్రత్యర్థులందరూ పెత్తందారులు, పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం జరుగుతుంది, నేను పేదల పక్షపాతిని, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, ఇట్లాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తుంటే ఆయన ద్వారా తరలించుకొచ్చిన సభికులే ఆయన ప్రసంగాలు వినకుండా లేచి వెళ్ళిపోవటం మొదలుపెట్టారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి అనే ఫ్యాక్టరు ఈ రాష్ట్రానికి ఒక గుదిబండగా ప్రజలు ఫీల్ అయ్యారు. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ గుదిబండని దింపుకోవాలి, తల మీద ఉన్న ఈ భారాన్ని మన తల మీద మనం ఎక్కించుకొని ఇవాళ మన తల మీద మనమే నాట్యం చేయించుకుంటున్నాం, ఈ వ్యక్తి పాలనకి కొనసాగటానికే వీల్లేదు అని చెప్పని ఒక స్థిర నిర్ణయానికి వచ్చిన ప్రజలు 175 స్థానాలు ఉన్న సభలో 164 స్థానాలు కూటమి కట్టబెట్టి 151 స్థానాల స్థాయి నుంచి 11 స్థానాలకి జగన్మోహన్ రెడ్డిని పరిమితం చేశారు. ఇది కళ్ళ ముందున్న వాస్తవ ప్రపంచం. అయినా సరే జగన్మోహన్ రెడ్డి వైఖరిలో ఏం మార్పు లేదు. అతను తన ఓటమికి కారణాలను సమీక్షించుకోవట్లేదు. కనీసం ప్రభుత్వం కొత్తగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వాళ్ళు కుదురుకోవటానికి, వాళ్ళు అంటే యంత్రాంగాన్ని సంసిద్ధం చేసుకోవడానికి, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి కనీస మాత్రపు టైం ఇవ్వాలనే కామన్ సెన్స్ కూడా లేకుండా ఇష్టారీతిన మళ్ళీ అదే విమర్శలు, అవే అసత్య ప్రచారాలు, అదే నోటి దురుస్థానాన్ని ప్రదర్శిస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఆయన అంటే అంతరంగిక సమావేశాల్లో ప్రసంగిస్తున్నాడు, కానీ వాళ్ళ నాగార్జున యాదవ్ లాంటి స్థాయి తక్కువ నాయకులు కొంతమంది మీడియాలోకి వచ్చి Chandrababu naidu గారి చావును కాంక్షిస్తా ఉన్నారు. అలాగే రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని జొమాటో డెలివరీ బాయ్ వాడు వీడు అని సంబోధిస్తా ఉన్నారు. అంటే ఇవి చూస్తుంటేనే వీళ్ళ వైఖరిలో మార్పు లేదు. ఏ నోటి దురుసుతనాన్ని ప్రదర్శించి 2019 నుంచి 2024 దాకా ఇష్టారీతిని చెలరేగిపోయారో ఆ నాయకులు మొత్తాన్ని డిపాజిట్లు కాపాడుకోగలిగారు. కానీ 55,000 65,000 మెజార్టీ తోటి ఘోరాతి ఘోరంగా ఓడించి కూర్చోబెట్టినా కూడా ఆ పార్టీ నాయకుల వైఖరిలో ఇప్పటికీ మార్పు రాలా. అదే సందర్భంలో ఇప్పటికీ వాళ్ళ సాక్షి మీడియాలో కానీ అలాగే వాళ్ళకి అనుబంధంగా ఉండే కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి. ఆ మీడియా సంస్థల్లో ఇవే అసత్య కథనాలు వండివారుస్తా ఉన్నారు. అంటే ప్రజలని తాత్కాలికంగా తప్పుదో పట్టించగలుగుతారు. ఉచిత ఇసుక పాలసీ అనేది అనౌన్స్ చేస్తే ఉచితంగా ఇసుక ఇవ్వట్లేదు, దానికి ఛార్జ్ వసూలు చేస్తున్నారు అంటున్నారు. ఎస్, ఖచ్చితంగా 2014-19 మధ్య ఏ పాలసీని అయితే అడాప్ట్ చేసుకున్నారో అదే విధానాన్ని ఇప్పుడు కూడా అమల్లోకి తీసుకొచ్చారు. ఏ మైనింగ్ జరిగినా అక్కడ స్థానిక సంస్థకి సీనరేజ్ చెల్లించి తీరాలి. స్థానిక సంస్థకి సీనరేజ్ చెల్లించకుండా వెసులుబాటు కల్పించడం అనేది రాష్ట్ర ప్రభుత్వ చేతిలో కూడా లేదు, అది స్థానిక సంస్థకు ఉన్న హక్కు. అదే సందర్భంలో loading charges, ramp maintenance charges మాత్రమే వసూలు చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన రాయల్టీ రాష్ట్ర ప్రభుత్వం సాక్రిఫైస్ చేసింది వాళ్ళ. దీనివల్ల గత ప్రభుత్వ హయాంలో దక్కిన ఇసుకతో కంపేర్ చేస్తే సగం కన్నా తక్కువ ధరకి వాళ్ళ ఇసుక దొరుకుతూ ఉంది. ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎవరికి వాళ్ళు బేర్ చేసుకోవాలి. అటువంటిది ఉచిత ఇసుక అనగానే ఏదో ఉచితంగా డోర్ డెలివరీ చేస్తామని వాగ్దానం చేసినట్టుగా భ్రమింపజేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు వాస్తవ పరిస్థితి తెలుసు. 2024కి ముందు 2024 మేము జూన్ 4వ తారీఖు ముందు వరకు గత ప్రభుత్వ హయాంలో ఎంత ధరకి ఇసుక కొనుక్కున్నాం, ఈ రోజు ఎంత చెల్లిస్తున్నాం అనేది అవగాహన లేని స్థితిలో ప్రజలు లేరు, భవన నిర్మాణ రంగ వ్యాపారులు లేరు, కార్మికులు లేరు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరూ సంతృప్తికరంగా ఉన్నారు. ఈ విధమైన ప్రచారం చేయటం ద్వారా వీళ్ళు ఇక మారరు, వీళ్ళ నైజం ఇదే అని చెప్పని వీళ్ళకి వీళ్ళు బయట పెట్టుకుంటా ఉన్నారు. వీళ్ళ స్వభావాన్ని, వీళ్ళ తీరుని ప్రజల్లో వీళ్ళకి వీళ్ళే పరిచయం చేసుకుంటా ఉన్నారు. అది మోస్ట్ అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మశక్యం కాని వార్తలు ప్రచురించే మీడియా సంస్థ ఏదైనా ఉందంటే అది సాక్షి మాత్రమే అనే అభిప్రాయాన్ని ప్రజల్లో వాళ్ళకి వాళ్లే బలపరుచుకుంటా ఉన్నారు. ఇంకొక అంశం వచ్చేటప్పటికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, కుమారస్వామి గారు విశాఖపట్నం పర్యటనకు వస్తున్నారని తెలుసు. ఆయన ఖచ్చితంగా కార్మిక సంఘాలతోటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సందర్శించి కార్మిక సంఘాలతో చర్చలు జరపబోతున్నారని తెలుసు. అయినా సరే Chandrababu naidu గారు విశాఖపట్నం స్టీల్ ప్రైవేటైజేషన్ ఒప్పేసుకున్నారు అని చెప్పని అసత్య కథనాలు వాళ్ళ సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. అదే సందర్భంలో వాళ్ళకి సంబంధించిన కొన్ని మీడియా సంస్థలు కూడా అదే వార్తలు ప్రచురించాయి. మరి వాళ్ళ స్వయాన కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు ఆయనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సందర్శించి ప్రైవేటైజేషన్ చేసే ప్రసక్తే లేదు అని చెప్పని ఒక ఊరట కలిగించే స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఏం చెప్తారు అంటే కొద్ది గంటల పాటు ప్రజలని భ్రమింప చేయగలిగారు, కానీ కొద్ది గంటల్లోనే మీరు వండివార్చిన కథనాలని అసత్యాలు అని చెప్పని అధికారికంగా రుజువైంది కదా. మరి ఇప్పుడైనా ప్రజలకు క్షమాపణ చెప్తారా? చెప్పలేరు. ఎందుకనంటే ఆ చెప్పే నైజం మీ దగ్గర లేదు. మీరు ఎంతసేపటికి ప్రజల మనసుని పొల్యూట్ చేయటమే లక్ష్యంగా ఆ పొల్యూట్ చేయటం ద్వారా మీ దగ్గరకు రప్పించుకోవాలనుకుంటున్నారు తప్ప 2019-24 మధ్య కూటమి నాయకులు, ముఖ్యంగా Chandrababu naidu గారు ఏ రకమైన రాజకీయాన్ని అడాప్ట్ చేసుకొని ఏ విధంగా మీ వ్యతిరేకంగా ప్రజా సమస్యల పట్ల పోరాడి, అట్లాగే ఆనాడు కూటమికి సంబంధించిన సోషల్ మీడియా కూడా మీ లోపాలను ఏ రకంగా ఎత్తి చూపింది, ఆరోగ్యకరమైన రాజకీయాన్ని ఏ రకంగా ప్రోత్సహించింది అనేది స్ఫూర్తిగా తీసుకుంటే, ఆ విధానాన్ని ఎంచుకుంటే రేపు రోజున మీకు కూడా రాజకీయంగా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది తప్ప ఒక ఆరోగ్యకరమైన రాజకీయం కాకుండా తప్పులని, అంటే జరగని తప్పులను జరిగినట్టుగా చిత్రీకరించి తాత్కాలికంగా ప్రజల మనోభావాలు మనకు అనుకూలంగా మర్చుకోగలం అనుకుంటే ఆ భ్రమల్లో 2019కి ముందు ప్రజలు పడ్డారు. ఇవాళ కూడా అదే భ్రమల్లో ప్రజలు ఉండటానికి, మరొకసారి మిమ్మల్ని నెత్తిన పెట్టుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. మీరు మాకు వద్దు అని చెప్పని మిమ్మల్ని డిజోన్ చేసుకొని నెల రోజులు ఈ రోజుకి, ఇవాళ జూన్ 12, ఇవాళ జూలై 12, గత నెల జూన్ 12వ తారీఖు రోజు, కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది. నెల రోజులకే మళ్ళీ మీ మీద మోజు పెరిగిపోయి కూటమిని డిజోన్ చేసుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఒక నమ్మకంతో తమకు భవిష్యత్తు, తమ బిడ్డలకు భవిష్యత్తు, తమ రాష్ట్రానికి భవిష్యత్తు అందించగలిగే సామర్థ్యము, అనుభవము, పరిణతి ఉన్న నాయకుడు Chandrababu naidu గారు అని చెప్పని ఆయన నాయకత్వంలోని ఎన్డీఏ కూటమికి ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ కూటమి పాలన ఎలా ఉండబోతుంది అనేది ఈ నెల రోజుల ప్రస్థానం చూస్తేనే అర్థమవుతుంది. అభివృద్ధి పరంగా చర్యలు అభివృద్ధి కార్యక్రమాలు పరుగులెత్తించడానికి చర్యలు తీసుకుంటా ఉన్నారు. మీ పాలనా హయాంలో కుంటుపడిన పనులు మళ్ళీ వేగవంతం చేయడానికి చర్యలు తీసుకుంటా ఉన్నారు. తాము చేసిన సంక్షేమ వాగ్దానాన్ని అమలుపరచడానికి ఆల్రెడీ జూలై 1 తారీఖు రోజు పెన్షన్ల పెంపు ద్వారానే సంకేతం ఇచ్చున్నారు. ఉచిత ఇసుకని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా సంకేతం ఇచ్చున్నారు. ఇటువంటి పరిస్థితిలో మరొకసారి మీ ప్రభావానికి, మీ ప్రలోభాలకి గురి కావటానికి, బలవటానికి ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం సిద్ధంగా లేదనేది మొట్టమొదటి మీరు రియలైజ్ అయితే మీకు కొంత గౌరవం ఉంటుంది. కాదు అని అంటే ఖచ్చితంగా మరింత ఏహీభావాన్ని మీకు మీరే ప్రజల్లో పెంపొందించుకుంటారు.
ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా వీళ్ళు ఇలాగే వీళ్ళ వైఖరి ఉంటే ఈసారి సింగిల్ డిజిట్ కాదు, ఆఖరికి పార్టీ కూడా మర్చిపోవాల్సి వస్తుంది. కానీ వాళ్ళు రియలైజ్ అయ్యే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా వీళ్ళని ఎవరికో చూపించాల్సిందే. సినిమాలో డైలాగులు ఉంటాయి కదా, అలా వదిలేయకండి వీళ్ళని, ఎక్కడ చూపించాలన్నట్టు అలా అయిపోయిన పరిస్థితి. చూద్దాం మరి ప్రజలు వీళ్ళ భవిష్యత్తు నిర్ణయిస్తారు. ధన్యవాదాలు సార్.